సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ముందుగా ఛానల్ అధినేతలకు, ఛానల్లో పనిచేస్తున్న మిత్రులకు, పత్రికా విలేకరులకు BC సమన్వయ కమిటీ తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా నిన్నటి రోజు పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనంతపురం నగరంలో ఒక మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. BC సమన్వయ కమిటీ నాయకత్వంలో మరి ఇది మూడో మహాధర్నా. అక్కడ విజయవాడ, రెండోది నెల్లూరు, మూడోది అనంతపురం. ఈ అనంతపురం మహాధర్నాలో ప్రముఖులంతా పెద్దలు, రాష్ట్ర నాయకత్వం, మరి బిఎస్పి రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు, బిఎస్పి రాష్ట్ర కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారు, మరి BC సమన్వయ కమిటీ రాష్ట్ర చైర్మన్ పూర్ణచంద్ర సారు, మరి అదేవిధంగా రాష్ట్ర BC సమన్వయ కమిటీ కన్వీనర్ BC రమణ గారు, మరి ఈ జిల్లాలో అనంతపురంలో మాకు ఎన్నదిన్నగా ఉంటూ మాకు అన్ని రకాలుగా తోడుగా ఉన్న జడ్జి మాజీ కిష్టప్ సార్ గారు, మరి అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీ నాయకులు, మరి అదేవిధంగా ఎస్సీ జనసంఘం కుల్లాయప్ప గారు, మరి అదేవిధంగా రజక సంఘం హనుమప్ప గారు, హనుమన్న గారు, మరి అదేవిధంగా ఇక్కడ మరిన్ని కుల సంఘాలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. మరి దీనికి ఎంతోమంది BC సమన్వయ కమిటీకి చాలామంది మా మిత్రులంతా పనిచేశారు. దాంట్లో నాయకత్వం లేకపోయినా కూడా ఒక శ్రీరాములు మీద అభిమానంతో కొంతమంది బాగా పనిచేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముందుగా ముఖ్యంగా BC సమన్వయ కమిటీ నాయకత్వంలో ఏదైనా జరగాలంటే మనకు ఒక BC సమన్వయ కమిటీ అనే విధంగా నిన్న అక్కడ అంబేద్కర్ గారికి పూలమాలలేసి, మహాత్మా జ్యోతిరావుకి పూలమాలలేసి, అక్కడి నుంచి నాయకులందరినీ పూలమాలలతో చల్లకుంటా డ్రమ్స్తో పెద్ద ఎత్తున రావడం జరిగింది. మరి ఆ ఊరేగింపుతో ఆ సభలోకి వచ్చి ఆ సభలో పెద్దలు నిన్న మాట్లాడినందుకు వారందరికీ కూడా పెద్ద ఎత్తున బ్రహ్మరథం పట్టి వారు మాట్లాడిన విధానాలు అందరికీ ప్రజల్లోకి బాగా వెళ్ళడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా ముందుగా పేరు పేరున అనంతపురం జిల్లా కమిటీ తరఫున రాష్ట్ర అధికార ప్రతినిధిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బహుజనులందరూ ఏకం కావాలి. మరి బహుజనులందరూ ఏకమైనప్పుడే మనకు జరుగుతున్న అన్యాయాలు, మనకు జరుగుతున్న అణిచివేత, మనకు జరుగుతున్న దోపిడీ, మనకు అన్ని రకాలుగా వెనకబడిన జాతులంతా ఏకం కావాలని చెప్పి BC సమన్వయ కమిటీ ముఖ్య ఉద్దేశం. మరి అదేవిధంగా BC సమన్వయ కమిటీ కులగణ సాధి సాధించడానికి ఇది రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీ నాయకత్వంలో ఏర్పడినది. మరి బహుజన సమాజ్ పార్టీ నాయకత్వం కూడా బాగా అన్ని చోట్ల ఒక నాయకత్వం నడిపిస్తున్నారు. కాబట్టి అదేవిధంగా మేము సిపిఐ పార్టీని కూడా కోరాం. సిపిఐ పార్టీ పెద్దలు మాతో మాట్లాడారు, ఇది జరగాల్సిందే, మీరు చేసే పోరాటం చాలా లేట్ అయింది, మరి మీ ఎప్పుడైనా ఇది జరగాల, దీనికోసం సిపిఐ పార్టీ కూడా మద్దతు ఇస్తుందని చెప్పి నేను లింగమయ్య గారు లింగమయ్య గారిని పంపడం జరిగింది. ఆయన కూడా నిన్న సభలో చక్కగా మాట్లాడాడు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ కులగణ పైన సమగ్ర కులగణ జరగాలని పోరాటాలు చేయాలి, వాళ్ళు కూడా ముందుకు రావాలి, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ముందుకు రావాలని కోరుతున్నాము. ఒకవేళ రానట్లయితే ఖచ్చితంగా ప్రజలకి శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీ కూడా దూరం అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడున్న కూటం చంద్రబాబు నాయుడు బీసీలు అంటే చాలా ఎంతో ప్రేమ అభిమానం అని చెప్తా అంటాడు. మరి నిజంగా ప్రేమ అభిమానం ఉంటే కూటమిలో ఇప్పుడు కీలకమైన పాత్ర పోషిస్తుంది ఆంధ్రప్రదేశ్ నుంచి. మరి బీజేపీని ఎందుకు ఒప్పిలేకపోతుంది? బీజేపీతో ఎందుకు చర్చలు జరపలేకపోతుంది? తప్పనిసరిగా బీజేపీతో చర్చలు జరపాలి, బీజేపీని ఒప్పించాలి. ఒకవేళ బీజేపీ ఆ కుల సమగ్ర కులగణ తిరస్కరించినట్లయితే కూటమి నుంచి కూడా బయటికి రావాలని చెప్పి మేము చంద్రబాబు నాయుడికి తెలియజేస్తున్నాం. లేకుంటే మాత్రం మా పోరాట ఫలితంగా జనాల్లో తెలుగుదేశం పార్టీ కూడా పలసనవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా గుర్తించండి, ఇప్పుడైనా బీసీలకు జరుగుతున్న అన్యాయాలని, అక్రమాలని, దోపిడీలని మరి ఎన్నో రకాలుగా రాజకీయంగా దూరంగా ఉన్నారు. మీరేదో పదవులు ఇస్తున్నామని చెప్పి అనుకుంటున్నారేమో కానీ ఆ పదవులన్నీ మీ మోచేతుల కింద నీళ్లు గారినట్లుగానే ఉంటాయి. మీరు ఎక్కడా కూడా ఎవరికి నాయకత్వం ఇంతవరకు సరైన నాయకత్వం ఇవ్వలేదు. ఇంక నుంచైనా మీరు మేలుకోండి. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అన్ని పార్టీలు బతకాలని కోరుకుంటాం. కానీ మీ విధానాలు మారాలి, మీ ఆలోచన విధానం మారాలి. ఎవరికైతే కష్టాలున్నాయో, ఎవరికైతే నష్టపోతున్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఆ కులాలకు న్యాయం జరగాలంటే తప్పనిసరిగా ఏకైక మార్గం సమగ్ర కులగణ జరగాలి. సమగ్ర కులగణ కోసం మీరు ఎంత పోరాటం చేస్తారో ఈ రాష్ట్రంలో మేమంతా గమనిస్తుంటాం. మీరు దీని మీద చేయాలని చెప్పి ఈరోజు ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఒకవేళ రేపొద్దున మీరు దీని మీద నిర్లక్ష్యం చేసినట్లయితే మేము ఈ ఇక్కడుండే రెండు రాజకీయ పార్టీలను కూడా తప్పనిసరిగా మేము వీధుల్లోనూ, పెద్ద పెద్ద మీటింగుల్లోనూ, పెద్ద పెద్ద సభల్లోనూ మేము ఆ రెండు రాజకీయ పార్టీలనే టార్గెట్ చేయాల్సి వస్తుంది. మరి మీరు ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మీరు కూడా జనాల్లో ఉండాలి. మరి కులగణ కోసం పోరాటం చేయాలి. అందరూ కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ కమిటీ తరఫున, మరి అనంతపురం జిల్లా కమిటీ తరఫున మేము కోరుతున్నాం. మరి రాబోయే రోజుల్లో మీరు కూడా దీని మీద వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. జై భీమ్.